Welcome to P V R news. హత్య రాజకీయాలకు స్వస్తి పలికి అభివృద్ధి వైపు అడుగులు వేయాలని మాచర్ల మాజీ మార్కెట్ యార్డు చైర్మన్ యాగంటి మల్లికార్జునరావు పిలుపునిచ్చారు. గుండ్లపాడు జంట హత్యల బాధాకరమని, ఇలాంటి ఘటనలు గ్రామ అభివృద్ధికి అడ్డుగా మారతాయని అన్నారు. ఎమ్మెల్యే బ్రహ్మారెడ్డి చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలకు నియోజకవర్గ ప్రజలు సహకారాన్ని ఇవ్వాలని అన్నారు.
వెనుకబడిన పల్నాడు ప్రాంతంలో ఇకనైనా హత్య రాజకీయాలకు స్వస్తి పలికి అభివృద్ధి వైపు అడుగులు వేసేందుకు అందరూ సహకరించాలని మాజీ మార్కెట్ యార్డు చైర్మన్ యాగంటి మల్లికార్జునరావు కోరారు. సోమవారం ఆయన తన కార్యాలయంలో విలేకరులతో మాట్లాడారు. హత్య రాజకీయాల వలన అభివృద్ధి కుంటుపడటంతో పాటు అనేక కుటుంబాలు రోడ్డుకు పడతాయని అన్న విషయం ప్రతి ఒక్కరూ గుర్తించాలన్నారు. గుండ్లపాడులో జరిగిన జంట హత్యలు బాధాకరమన్నారు. హత్య చేసిన వారితో పాటు హత్య కాబడిన కుటుంబ పరిస్థితి ఏమిటన్న విషయం ఒక్క క్షణం ఆలోచిస్తే జరిగిన నష్టం అర్థమవుతుంది. క్షణికావేశంలో చేస్తున్న హత్యలు ఎన్నో కుటుంబాలను రోడ్డు పాలు చేస్తున్న విషయం ఇకనైనా తెలుసుకోవాలని హితవు పలికారు. ఆధిపత్యం కోసం, నాయకుల మెప్పు కోసం ఒకరినొకరు హత్యలు చేసుకుంటూ పోతే నష్టపోయేది మీ కుటుంబాలే. ఎటువంటి సమస్యలు ఉన్నా కూర్చొని మాట్లాడుకుంటే పరిష్కారం అవుతాయని ప్రతి ఒక్కరూ గమనించాలన్నారు. అభివృద్ధిలో వెనుకబడిన మన మాచర్ల ప్రాంతాన్ని ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు ఈ హత్యాకాండ వల్ల కుంటుపడతాయని ఆవేదన వ్యక్తం చేశారు. జిల్లాలో ఎక్కడ లేని విధంగా మాచర్ల ప్రాంతంలోనే ఈ హత్య రాజకీయాలు జరుగుతుండటం ఆందోళనకరమని పేర్కొన్నారు. ఇప్పటి హత్య రాజకీయాలు మానుకొని ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి చేస్తున్న అభివృద్ధికి ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు. పల్లెలు రక్తసిక్తం కావటం వల్ల భయాందోళనలో ప్రజలు ఉండటంతో పాటు అభివృద్ధి పనులు జరగవన్నారు. వెనుకబడిన మాచర్ల ప్రాంతంలో విద్యాపరంగా గణనీయ మార్పులు వచ్చి పిల్లలు మంచి మంచి ఉద్యోగాలలో స్థిరపడుతున్న విషయం పెద్దలు గుర్తించాలని కోరారు. పిల్లల్ని ప్రయోజకులుగా తీర్చిదిద్దుకుంటే ఆ కుటుంబాలు ఎంతో అభివృద్ధి సాధిస్తాయి. ఒకరినొకరు చంపుకుంటూ పోతే కుటుంబంలోని మహిళలు, వారి పిల్లలు అనాథలుగా మారతారని ఆందోళన వ్యక్తం చేశారు. ఈ సమావేశంలో గాజుల చిన్న ఆంజనేయులు, కోటేశ్వరరావు, దుబ్బాకుల ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
మాచర్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital Raviteja multi speciality hospital ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.